హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేను మీ సందీప్. ఈరోజు వీడియో ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మీతో కొంచెం మాట్లాడడానికి ముందుకు వచ్చాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా చాలా చిల్ అవుతున్నాను ప్రజెంట్. అంటే ఈరోజు ఈరోజు నేను ఒక వర్క్కి వెళ్ళాను అనమాట. కానీ ఆ వర్క్ వీడియో చేయలేదు ఇంకా, సారీ. చూపించాలనుకున్నాను, బట్ మాకు వీడియో తీయడానికి నాకు అనుకూలంగా లేదనమాట, దానివల్ల తీయలేదు. గైస్, మీరందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా మనశ్శాంతిని మాత్రం కోల్పోవద్దు. ఫ్రెండ్షిప్తో ఉన్నా, ఫ్యామిలీతో ఉన్నా, రిలేటివ్స్తో ఉన్నా, ఎక్కడైనా టూర్ వెళ్ళినా, ఎంత దూరం జర్నీ చేసినా మీరు హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండటమే నాకు కావాలి. గైస్, ఇప్పుడు మాట్లాడుకున్న విషయాలన్నీ కూడాను సంతోషంగా ఉండటం కోసమే నేను మాట్లాడుతున్నాను. సంతోషం అంటే ఏంటి? సంతోషం అంటే ఆస్తి ఉండాలి, డబ్బు ఉండాలి, ఒక ఎత్తు ఎదగాలి కాదు ఫ్రెండ్స్. సంతోషం అంటే అది మనలోనే ఉంది. మనలో సంతోషం పెట్టుకొని ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఈ ఆస్తిలో ఉంది, ఈ ధనంలో, ఈ డబ్బులో ఉంది అనేసి మనం ఎక్కడెక్కడో వెతుకుతాం. బట్ సంతోషం అనేది ప్రతి మనిషి మనిషి లోపల ఉంటుంది. సో దాన్ని మనం గుర్తించగలగాలి. ముఖ్యంగా మనం తెలుసుకున్నది ఏంటంటే మనిషిలో డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఏ పనైనా ప్రశాంతంగా తీసుకోవాలి. ఇలా మనం హ్యాపీగా ఉంటేనే ఏ పనైనా చేయగలం. హార్డ్ వర్క్ చేయాలన్నా, స్మార్ట్ వర్క్ చేయాలన్నా, ఎక్స్ట్రాడినరీగా ఉండాలన్నా పాజిటివిటీగా ఉండాలి. వచ్చే సమస్యలు వస్తూనే ఉంటాయి, పోయే సమస్యలు పోతూనే ఉంటాయి. బట్ మనం ఏంటంటే మైండ్ సెట్ని మార్చకూడదు. ఎప్పటికీ పాజిటివిటీగా ఉండాలి, నెగిటివిటీగా ఉండకూడదు. నెగిటివిటీ చేసేటువంటి జనాలు చాలామంది ఎక్కువ ఉండొచ్చు, బట్ వాళ్ళతో మనం రిలేటివ్స్గా ఉండాలి. బట్ వాళ్ళలాగా మనం మారిపోకూడదు. మన క్యారెక్టర్ ఎప్పటికీ ఒకేలా ఉండాలి. మొదటి నుంచి మన క్యారెక్టర్ ఎలా ఉందో చివరి దాకా కూడా అలానే ఉండాలి. అది ఫ్రెండ్స్ మనిషికి ఉన్నటువంటి క్యారెక్టర్లో ఉన్న క్వాలిటీ అంటే. సో గైస్, సంతోషం లేదు, సాటిస్ఫై లేదు, అసలు హ్యాపీనెస్ లేదు, చిల్ అవ్వట్లేదు, ఇది లేదు, డబ్బు లేదు, ఆస్తి లేదు, ధనము లేదు, ఇవన్నీ బాధపడతాం. అవన్నీ వద్దు. మనం ఎందులో ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతున్నామో అందులో పొందాలి. ఇప్పుడు ఏంటంటే మనం దొరికిందాన్ని దొరికిన దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా అతిగా కోరుకోవడం వల్ల అక్కడ మనశ్శాంతిని కోల్పోతాం. లేని దానికోసం ప్రయత్నించు, కానీ ఉన్న దానికోసం ఆలోచించు. ఇప్పుడు ప్రజెంట్ ఒక పేదవాడిగా ఉన్నప్పుడు నేను పేదవాడిని, నేను మాత్రం ఇలాంటి వాడిని, నా రాత ఇలాంటిది, నా తలరాత ఇలాంటిది, నా పరిస్థితి, నా ప్రాబ్లం, నా పొజిషన్ ఇలాంటిది అనేసి చాలా ఇబ్బంది పడుతుంటాం. బట్ అసలు ఎప్పుడు అలా అనుకోకూడదు. ఎవడైనా పుట్టుక నుండే తీసుకురాడు, పోయేటప్పుడు ఎవడు తీసుకెళ్ళాడు. ఇదనమాట మనం తెలుసుకోవాల్సింది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కట్టుకున్న బట్టతో సహా మనం కష్టపడందే ఏమీ రాదు. కష్టపడాలి, శ్రమించాలి, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాలి. అప్పుడు కానీ కడుపులో ఒక ముద్దైనా నువ్వు దిగుతుంది. సో గైస్, మనం సంతోషం కోసం, హ్యాపీనెస్ కోసం మనం మాట్లాడుకుంటాం కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండండి. ఇప్పుడు ఏంటంటే సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోండి. మీ పొజిషన్ ఏంటి, మీరు ఎలా ఉండాలి, ఎవరితో ఉండాలి, ఎలాంటి వాళ్ళతో ఉండాలి, ఎవరి వల్ల మీకు అయితే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, సమస్యలు వస్తున్నాయో, బాధలు వస్తున్నాయో వారితో ఓపెన్గా చెప్పేసుకోండి, మాట్లాడేసుకోండి. లేకపోతే వాళ్ళు వాళ్ళ నుంచి ఇంకా సమస్యలు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండండి. ఎట్లా దూరంగా ఉంటారంటే జస్ట్ క్యారెక్టర్ మెయింటైన్ చేయండి. ఏ సందర్భంలో కలిసి ఉండాలి, ఎలాంటి సమయంలో వాళ్ళు కలిసి ఉండాలి, ఎలా ఇంటరాక్ట్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆ పొజిషన్ నుండి కొద్దిగా డైవర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అతిగా నమ్మేవాడు, అతిగా ఆశపడేవాడు, అతిగా కోరుకునేవాడు ఎప్పుడూ హ్యాపీగా ఉండడు. ఏదైనా లిమిటెడ్ ఉండాలి. మనిషి జీవితం అనేది చాలా జాగ్రత్తగా మనం జీవన మనుగడను కొనసాగింపు చేసుకోవాలన్నమాట. Because ఏంటంటే, ఎందుకంటే మనిషి హ్యాపీ ఉంటేనే ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవచ్చు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కోవచ్చు. కానీ హ్యాపీనెస్ లేకపోతే ఎలా ఉంటుందంటే అసలు ప్రాబ్లమ్స్ వస్తే నా తల రాత అంటే నా పొజిషన్ ఇది, నా బ్రతుకు ఇంతే అనుకుంటాం. సో ఇలా ఎప్పుడు ఉండకండి ఫ్రెండ్స్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరేంటంటే హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించండి. ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్గా ఉండొద్దు. బట్ నిజాయితీగా ఉండే వాళ్ళు ఎక్కువ బాధలు పడతారు. ఇది రైట్. ఎందుకంటే అతను మంచి కోసం ఆలోచిస్తాడు, కానీ వాళ్ళ కళ్ళ ముందే చాలా చెడు జరుగుతుంటుంది. వాళ్ళని చెప్పలేక మార్చలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. అమాయకుల్లాగా ఉంటారు నిజాయితీ వాళ్ళు. బట్ నిజాయితీగా ఉండండి. బట్ నిజాయితీ నిజాయితీ వల్ల అందరికీ లాభం అయితే లేదు. ఎందుకంటే నేను చెప్తాను, ఈ సొసైటీ మంచి చెడు మొత్తం కలితి కలితితో ఉంది కాబట్టి, అంటే సమాజం మొత్తం కూడాను కలుషితమైన సమాజం అయిపోయింది. మంచోడు చెడోడు అందరు కలిసిమెలిసి ఉంటారు. వాళ్ళ వాళ్ళ దగ్గర మంచివాడి దగ్గర మంచిగానే ఉండు, చెడ్డోడి దగ్గర చెడ్డోళ్ళ నటించి, అంటే మంచోడి దగ్గర మంచోడిలో ఉండు, చెడ్డోడి దగ్గర చెడ్డోళ్ళ నటించు. బట్ వాడు వాడిలా నువ్వు మారిపోద్దు, నీ క్యారెక్టర్ని అలాగే ఉంచాలి. నీకులా మార్చుకునే ప్రయత్నం నువ్వు చేయాలి. అది ఎట్లా అంటే వాళ్ళతో కమ్యూనికేషన్ అయ్యి, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి, వాళ్ళతో క్లోజ్గా ఉంటూ ఆటోమేటిక్గా నీ క్యారెక్టర్ నువ్వు ఎలా అయితే ఉన్నావో అలా మలుచుకోవాలి, అతన్ని అలా అలవాటు చేసుకోవాలి. అది ఒకడు చేస్తున్నాడు కదా, ఒకడు అలా ప్రవర్తిస్తున్నాడు కదా అనేసి వాళ్ళ మనము ఇలా అన్నిటికీ మనం లోబడిపోతే సో వాళ్ళే మనకు మార్చేస్తారు, మన క్యారెక్టర్ అంతా అక్కడే చెడిపోతుంది. సో గైస్, ఫైనల్గా ఏంటంటే హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ నీ గురించి అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి. నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. అంటే నేనేంటి? అసలు నా పొజిషన్ ఏంటి? నేను ఎలా ఉండాలి అసలు? ఎవరితో ఎలా ఉండాలి? ఎవరితో ఎలా మాట్లాడాలి? ఎవరితో ఎలా ప్ర ప్రవర్తించాలి? నా ప్రవర్తన ఏంటి? నా ప్రవర్తన అనేది ఎలా ఉందో ఫస్ట్ మన గురించి మనమే అనలైజ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే, మన గురించి మనం తెలుసుకుంటేనే ఎదుటి వాళ్ళ గురించి కూడా తెలుసుకోవడం చాలా సింపుల్ అయిపోతుంది. సో, ఇప్పుడేంటంటే బీ కేర్‌ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. ఏంటి? పాజిటివ్‌గా ఉండాలి. ఇంకో విషయం, ఎప్పటికప్పుడు మనం అనలైజ్ చేసుకోవాలి మన గురించి. సెర్చ్ చేసుకోవాలి. తెలియని విషయాల్ని ధర్మపరంగా, న్యాయపరంగా అడిగి తెలుసుకోవాలి ఎదుటి వాళ్ళ దగ్గర. ఇలా మీ క్యారెక్టర్‌ని ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం స్టెప్ బై స్టెప్ అలా పెంచుకుంటూ వెళ్తూ మీరు మంచి ఇంటెలిజెంట్‌గా తయారవుతే, ఒక నిజాయితీపరుడు ఇన్ ఇంటెలిజెంట్‌గా తయారవుతే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? వాడు బావుంటాడు. వాడి ఫ్యామిలీ బావుంటుంది. వాడు వాళ్ళ కుటుంబ అని ఎదుటి వాళ్ళు ఉంటూ బావుంటారు. పొరుగు వాళ్ళు బావుంటారు. మన కుటుంబం అందరు సమాజం అలా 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 పెద్దదైపోతుంది. అంటే ఒక వ్యక్తి ఇప్పుడు మార్ మార్పనేది ఒక వ్యక్తితోటే స్టార్ట్ అవుతుంది. ఆ మనిషితోనే ఆ మార్పు అనేది అలా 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 ప్రతిబింబం అవుతుందనమాట. సో, ఎప్పుడైనా మీరు హ్యాపీగా ఉండాలంటే చెడును కోరుకుంటేనే మాత్రమే హ్యాపీగా ఉంటారు. మందు తాగితేనే మాత్రమే హ్యాపీగా ఉండరు. హ్యాపీగా ఉంటే ఏమి తినకపోయినా హ్యాపీగా ఉంటారు. బట్ ఏంటంటే మనం మనశ్శాంతి కోల్పోకూడదు. అతిగా ఆశపడదు, అత్యాశ ఉండకూడదు, నిరాశ పడకూడదు. ఉత్సాహంగా ఉండాలి. చాలా హ్యాపీనెస్‌గా ఉండాలి. అందరితో కలిసిమెలిసి ఉంటే సో, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ ఎలాంటి వాళ్ళతో కలిసి ఉండాలో, ఎలా ఉండాలో అది మీరే సెర్చ్ చేసుకోవాలి. బట్ బీ కేర్‌ఫుల్ ఫ్రెండ్స్. నేను మాట్లాడే విషయంలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఎందుకంటే ఎందుకంటే కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడుతున్నా. నా లాంగ్వేజ్ కూడా చాలా ఇదిగా నెగ్లెక్ట్‌గా ఉంది. సో, ఏదేమైనా గానీ సో, నా భాష మీకు అర్థమయ్యి ఉంటుందనేసి అనుకుంటున్నాను. నా స్టైల్‌లో నేను చెప్పాను. నా స్టైల్‌లో నేను మాట్లాడాను. ఈ స్పీచ్, ఈ మాటల్లో విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను క్షమించగలరు దయచేసి. సో, గైస్ మీరు వీడియో చూసిన వెంటనే కామెంట్‌లో రెస్పాండ్ అవ్వండి దయచేసి. వీడియోస్, వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అసలు మీ అభిప్రాయం ఏంటో, అసలు మీ ఒపీనియన్ ఏంటో నాకు తెలుస్తుంది. బట్ మీరు ఏమి కామెంట్ చేయకుండా అలా చూస్తూ అలా ఉండిపోయారనుకో, ఏం తెలీదు కదా ఫ్రెండ్స్. మినిమమ్ మీరే అంటే మీ కామెంటే, మీ లైక్సే నేను చేసే ప్రతి వీడియోకి ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉంటుంది. మీ నుంచి నేను ఇన్‌స్పైర్ అవ్వాలి. నా నుంచి మీరు ఇన్‌స్పైర్ అవ్వడం కాదు. సో, నా విషయాలు మీకు షేర్ చేయాలి. మీ షేర్ చేయాలి. మీ విషయాలు కూడా నేను అడిగి తెలుసుకోవాలి. సో, కామెంటే ఒక స్పందన లాంటిది. ఒక ఫిర్యాదు లాంటిది. మీరు మాకు ప్రతి విషయాన్ని కూడా చెప్పాలి, ఫిర్యాదు చేయాలి, కం ఇది స్పందించాలి. దాన్ని బట్టి నేను కొత్త కొత్త వీడియోస్ చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. సో, గైస్ హ్యాపీనెస్ అని, క్యారెక్టర్ అనేసి చాలా కల్తీగా మాట్లాడాను. చాలా ఇది ఓవర్గా మాట్లాడి ఉండొచ్చు. సో నేను మాట్లాడే మాటల్లో స్పీచ్లో కొంచెం మిస్టేక్స్ ఉన్నట్లయితే దయచేసి మంచి మనసుతో సరిదిద్దుకొని క్షమించగలరని కోరుకుంటున్నా. సో గైస్, ఈ వీడియో ఇంతే. దయచేసి సారీ సారీ కానీ కామెంట్లు మాత్రం రెస్పాండ్ అవ్వండి. లైక్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడాను కొంచెం ఈ వీడియో ఇంకొంచెం ముందుకు దూరంగా వెళ్ళటానికి ట్రై చేయండి. ఎందుకంటే సో మీరు లేనిదే నేను లేను. ఓకే, ఫైనల్గా thank you, thank you so much guys.